వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వేసవికాలం వస్తుంది కాబట్టి చాలామంది రైతులు ఖచ్చితంగా గొర్రెల పెంపకంపై ఆసక్తి చూపిస్తారు. కానీ గొర్రెల పెంపకంలో చాలా వరకు నష్టాలు ఎక్కడ వస్తున్నాయంటే, తీసుకొచ్చిన గొర్రెలు చనిపోవడం లేదా పొట్టెల పిల్లలు చనిపోవడం, అదొక నష్టం. ఇంకో విధంగా ఏంటంటే, గొర్రెలకు తీసుకొచ్చినప్పుడు వాటికి మందుల ఖర్చు అధికంగా ఉంటుంది. ఈ మందుల ఖర్చును ఎట్లా తగ్గించుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మందుల ఖర్చును ఎలా తగ్గించుకోవాలి అనే విషయాన్ని చూసినట్లయితే, మ్యాక్సిమం రైతులు గొర్రెల పిల్లలు తీసుకొచ్చిన తర్వాత, పొట్టెల పిల్లలు తీసుకొచ్చిన తర్వాత కంపల్సరీగా అక్కడ లోకల్ డాక్టర్ని సంప్రదించాలి. అక్కడ లోకల్ డాక్టర్ని సంప్రదిస్తే కొన్ని గవర్నమెంట్లు చాలా వరకు వ్యాక్సిన్ అందుబాటులో ఉన్నాయి. సో ఆ వ్యాక్సిన్ కనుక గవర్నమెంట్ వ్యాక్సిన్ని రైతులు డాక్టర్ గారిని అప్రోచ్ అయ్యి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వ్యాక్సిన్ కాస్ట్ తగ్గించుకోవచ్చు మనం. సో వ్యాక్సిన్ కాస్ట్ తగ్గించుకోవడం అదొక పాయింట్ అయితే, డాక్టర్ గారు వచ్చి వాటిని చెక్ చేస్తారు. ఒకసారి చెక్ చేయడం వల్ల మనకు ఏమవుతుందంటే, వాటికి ఏమైనా జబ్బులు ఉన్నా వాటి సపరేషన్ చేయడం, కొన్ని సలహాలు మనకు వస్తాయి. అంటే చాలామంది తెలియని వాళ్ళకైతే చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. సో కంపల్సరీగా డాక్టర్ గారిని సంప్రదించినట్లయితే చాలా వరకు ప్రాబ్లమ్స్ మనకు క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా గొర్రెల పెంపకం చేసిన వాళ్ళకి కొంత అనుభవం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో డాక్టర్ గారిని సంప్రదించినట్లయితే చాలా వరకు మనకు పాజిటివ్ ఉంటుంది తప్ప నెగిటివ్ అయితే ఉండదు. అదొక విషయం. రెండో విషయం ఏంటంటే, మ్యాక్సిమం తీసుకొచ్చినప్పుడు డాక్టర్ గారిని సంప్రదించకుండా డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకొస్తారు. ఆ మందులు నేను చాలా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అవి మన లోకల్ కంపెనీ మందులు ఉంటున్నాయి. ఆ లోకల్ కంపెనీ మందులు ఎంతవరకు పనిచేస్తాయో ఎవరికి తెలియదు. సో తీసుకునే మందులు ఏదో డాక్టర్ గారిని చూపించి డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన మందులు వాడితే చాలా వరకు బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర మేము వర్క్ చేసే దగ్గర చాలామంది రైతులు కంపల్సరీ కన్సల్ట్ అవుతారు. కన్సల్ట్ అవ్వడం వల్ల ఆ మంచి మందులు రాయడం వల్ల త్వరగా యాక్షన్ ఉంటుంది, అలాగే రైతుకు లాభం ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో తీసుకునే మందులు ఖచ్చితంగా మనం డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ వరకు వాడాలి కంపల్సరీగా. అట్లా వాడినట్లయితే మంచి కంపెనీ మందు తీసుకురావడం వల్ల మనకి యూజ్ ఉంటుంది, దాంట్లో కల్తీ చాలా తక్కువగా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. సో మనం ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ని మనం నోట్ చేసుకుని, అంటే మనం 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 ఫాలో అయితే కొత్తగా పెంపకం చేసిన వాళ్ళకి చాలా వరకు యూజ్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నట్టల మందు తీసుకొస్తున్నారు కానీ అది సీజన్తో సంబంధం లేకుండా, ఆ నట్టలకు సంబంధం లేకుండా మళ్ళీ లోకల్ కంపెనీ దాంట్లో కూడా ఇలా ఉండడం వల్ల రైతుకు ఎంత నష్టమవుతుందంటే, నట్టల నివారణ కరెక్ట్ చేయకపోతే ఎన్ని రకాల మందులు వాడినా కూడా ఆ నట్టలు పోకపోతే వాటి గ్రోత్ ఉండదు. సో తీసుకునే నట్టల మందు కూడా మల్టీనేషనల్ బ్రాండ్ కంపెనీ వాడితే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మళ్ళీ ఒక డోస్ అనేది ప్రాపర్గా ఉండట్లేదు. చిన్న పిల్లలకు 2 పాయింట్లు, పెద్ద పిల్లలకు 10 పాయింట్లు అలా ఉంటుంది. అలా కాదు, ఖచ్చితంగా దానికి dose 1 ml per 3 kg body weight కొన్ని మందులు, కొన్ని ఏమో 1 ml per 5 kg body weight అలా ఉంటుంది. సో అది కూడా చెక్ చేసుకోవాలి మనం. చాలా వరకు రైతులు అంటే ఒక అంటే బాడీ వెయిట్ బేస్ చేసుకుని వేయట్లేదు. ఏదో వేస్తున్నాం, చిన్నవాటికి వేస్తున్నామా పెద్దవాటికి వేస్తున్నామా అన్నట్టు వేస్తున్నారు. సో అది చాలా ఇబ్బంది అవుతుంది రైతులకి. ఎందుకంటే అది పని చేయకపోవడం ఒకటి, మళ్ళీ మళ్ళీ చేయాలంటే దానికి డబ్బులు ఖర్చు అవుతుంది. సో మల్టీనేషనల్ డీవార్మింగ్ తీసుకుని మనం వాడినట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. సో అది ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే రైతులు యాంటీబయాటిక్ ఇంజక్షన్లు వాడుతున్నప్పుడు కొన్నిసార్లు డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని వాళ్ళే వేసుకుంటున్నారు. వేస్తున్నప్పుడు అనుభవం లేని వాళ్ళు వేసినప్పుడు అయితే నరువు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నరువు డ్యామేజ్ అయినట్లయితే ఖచ్చితంగా ఆ యానిమల్కి ఇబ్బంది, ప్లస్ యానిమల్ రికవర్ కాకపోతే రైతుకు లాస్ అవుతుంది. సో కొన్నిసార్లు ప్రాపర్గా తెలిస్తేనే వేయాలి, లేదంటే ఖచ్చితంగా వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి సలహా మేరకు వాడుకోవాలి. ఇదొక పాయింట్. కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే యాంటీబయాటిక్ మందులు తీసుకొస్తున్నారు, వాటిని అన్నిటికీ ఒకటే డోసు వేస్తున్నారు. ఇలా డోసులు వేయడం వల్ల అది ఏమవుతుందంటే కొన్నిసార్లు హై డోస్ ఉండడం వల్ల ఆ యానిమల్కి ఇబ్బంది ఒకటి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ మందులు అంటే కోర్స్ మొత్తం వాడట్లేదు. ఒక రోజు వాడి 2 రోజులు వాడి ఏం చేస్తున్నారంటే దాన్ని డిస్కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ టైం మళ్ళీ అదే మందు వాడతారు, అది ఎక్కువ రోజులు వాడతారు. దానివల్ల ఏమవుతుంది, అల్టిమేట్గా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది వాటికి. అవి ఇంతకుముందు ఒక మన సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, సార్ ఎండ్రోఫ్లాక్సిన్ తర్వాత ఇవి వాడొచ్చు కదా సార్ దగ్గుకి, ఎందుకు మనం టైలోసిన్కి వెళ్తున్నామని అడుగుతున్నారు. ఆల్రెడీ ఎండ్రోఫ్లాక్సిన్, టెర్రామైసిన్, టెట్రాసైక్లిన్కి ఆల్రెడీ రెసిస్టెన్స్ వచ్చేసింది బాడీ. మనం వేస్తున్నప్పుడే కొంచెం కొంచెం బాడీ రెసిడ్యూ ఉండి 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 ఇప్పుడు వాడినా పని చేయట్లేదు. ఇంతకుముందు ఒక టెరామైసిన్ ఇంజెక్షన్ వేస్తేనే సరిపోయేది. ఇప్పుడు టెరామైసిన్ ఇంజెక్షన్ వేసినా కూడా కొన్నిసార్లు కొన్ని కొన్ని కండిషన్ తగ్గట్లేదు. సో ఖచ్చితంగా రైతులు కోర్సు కరెక్ట్ వాడాలి, డోస్ కరెక్ట్ వాడాలి. డోస్ కనుక కరెక్ట్ వాడకపోతే అండర్ డోస్ అయినా కూడా వేస్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి.